దొంగ చెప్పిన మంత్రం ఒక్క రాత్రిలోనే పెరిగిన మామిడి చెట్టు కథ. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఒకరోజు అంతఃపుర కావలి రక్షకులు ఒక దొంగను తెచ్చి రాజుగారి సమక్షంలో నిలబెట్టారు. ఆ దొంగ చేసిన నేరాన్ని విచారించిన రాజుగారు, వీణ్ణి లాక్కెళ్ళి వెంటనే ఉరి తీయండి అని భటులకు ఆజ్ఞాపించాడు. ఆ కఠోర తీర్పు విని దొంగ నిర్ఘాంతపోతాడు. కాస్త తేరుకున్న తర్వాత రాజుగారితో ఇలా విన్నవించుకున్నాడు. మామూలు దొంగతనం నేరానికి ఉరిశిక్ష విధించడం న్యాయంగా లేదు రాజుగారు. అయినా నన్ను ఉరి తీసే ముందు మీకు ఒక మాట చెప్పాలి అన్నాడు. నా తండ్రి నాకు ఒక రహస్య మంత్రం నేర్పాడు. ఆ మంత్ర ప్రభావంతో ఒక మామిడి టెంకను నేలలో పాతితే ఒకే రాత్రి అది చెట్టు అయ్యి కాయలు కాయడం మీకు చూపించాలి అని అనుకుంటున్నాను అని చెప్పాడు. దాని తర్వాత నన్ను ఉరి తీసినా పర్వాలేదు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు, ఇదేదో విచిత్రంగా ఉందే, ఒక్క రాత్రే టెంక నుండి చెట్టు పెరిగి అది కూడా కాయలు కాయడం చూడవలసిందే అని ఆసక్తి రాజుగారికి కలిగింది. వెంటనే దొంగ విన్నపాన్ని ఆమోదించారు. అప్పుడు మామిడి టెంకను పాతడానికి దొంగ నేల మీద ఒక గుంట తవ్వుతాడు. తర్వాత అతడు మామిడి టెంకను చేతిలో తీసుకొని, రాజా, ఈ టెంకను భూమిలో నాటడానికి ఒక షరతు ఉంది. అది ఏమిటంటే, జీవితంలో ఒక్కసారి కూడా దొంగతనానికి పాల్పడని వ్యక్తి ఈ మామిడి టెంకను నేలలో నాటాలి అని. అప్పుడే నేను పఠించే మంత్రం ఫలించి మామిడి టెంక ఒక్క రాత్రిలోనే చెట్టై కాయలు కాస్తుంది అని చెప్పాడు. మరి నేను దొంగతనం చేశాను కనుక నేను నాటితే ఫలించదు. ఇలా చెబుతూ దొంగ పక్కనే ఉన్న ఒక ఉన్నత రాజ్య ఉద్యోగితో, మీరు మామిడి టెంకను నేలలో నాటగలరా అని వినయంగా అడిగాడు. దొంగ తనని ఇలా అడుగుతాడని ఊహించని ఆ రాజ్య ఉద్యోగి కంగారు పడ్డాడు.
తన కంగారును కప్పిపుచ్చుకుంటూ ఆ రాజుద్యోగి, నేను చిన్నప్పుడు ఒకసారి మా తమ్ముడు పలకను దొంగతనం చేశాను. కనుక నేను ఈ మామిడి టెంకను నాటితే ఫలితం ఉండదు అన్నాడు. అప్పుడు దొంగ రాజుగారి పక్కనే కూర్చొని ఉన్న మంత్రి గారితో, దయచేసి మీరు ఈ మామిడి టెంకను నాటండి మంత్రివర్య అని వినయంగా అర్థించాడు. అందుకు మంత్రిగారు చెప్పడానికి సిగ్గుపడుతూ, నేను యువకుడిగా ఉన్నప్పుడు మా ఊరికి వెలపల ఉన్న ఒక తోటలో మామిడి పండ్లు దొంగతనం చేశాను. కాబట్టి ఈ మామిడి టెంకను నాటడానికి అర్హుణ్ణి కాను అని తల వంచుకొని చెప్పాడు. దొంగ ఇలా సభలోని ఉన్న అందరి ప్రముఖులను టెంకను నాటమని అడిగాడు. కానీ ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక చిన్న చితక దొంగతనం చేసినట్లు బాహాటంగా ఒప్పుకున్నారు. చివరికి ఆ దొంగ రాజువైపు తిరిగి, రాజా, మీరు సజ్జనులు, కనీసం మీరైనా టెంకను నాటితే బాగుంటుంది అన్నాడు. అప్పుడు రాజుగారు ఇక తప్పదు అన్న ధోరణిలో ఇలా చెప్పాడు. ఏం చెప్పమంటావు? నా చిన్నతనంలో మేనమామ గారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ తగిలించి ఉన్న అందమైన ముత్యాల హారాన్ని ఎవ్వరికీ చెప్పకుండా తీసుకుని వచ్చేశాను. మరి అది కూడా దొంగతనమే కదా. కాబట్టి మామిడి టెంకను నేను నాటలేను. అప్పుడు ఆ దొంగ సభను ఉద్దేశించి ఇలా ఉద్వేగంతో అన్నాడు. మీరందరూ పెద్ద మనుషులు, గౌరవనీయులు. జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక దొంగతనం చేశామని స్వచ్ఛందంగా ఒప్పుకున్నారు. నేను ఇప్పుడు నా పొట్టకూటి కోసం దొంగతనం చేశాను. అందుకు నాకు ఉరిశిక్ష వేశారు. ఇంతకు క్రితం మీరు చెప్పిన మాటలను బట్టి చూస్తే ఓ రాజా, దొంగ కానివాడు ఎవడు? నేను ఒక్కటే విన్నవించుకుంటున్నాను. నా శిక్షను రద్దుపరచమని మిమ్మల్ని కోరడం లేదు, శిక్షను తగ్గించమని వేడుకుంటున్నాను. ఇలా చెబుతూ దొంగ కన్నీళ్ళు పర్యంతమవుతాడు. అది రాజుగారు గమనిస్తారు. దొంగలో పశ్చాత్తాపం కలిగిందని రాజు గ్రహించి పశ్చాత్తాపానికి మించిన శిక్ష మరొకటి లేదని రాజుగారు తెలుసు.
రాజుగారు దొంగకు తను విధించిన ఉరిశిక్షను రద్దుపరిచి అతన్ని విడుదల చేస్తాడు. అంతేకాక గౌరవప్రదంగా బతకడానికి తన కొలువులో ఉన్న ఒక చిన్న ఉద్యోగం కూడా ఏర్పాటు చేసి, తప్పు చేయడం మానవ స్వభావం, కానీ చేసిన తప్పుకు హృదయపూర్వకంగా పశ్చాత్తాపం చెందడం గొప్ప విషయమని చెప్తాడు. పై కథలో తొందరపాటుతో రాజుగారు దొంగకు ఏకంగా ఉరిశిక్ష విధించాడు. పశ్చాత్తాపంతో ఉన్న దొంగను చూసి తమందరి మనసులు కించిత్తు కూడా నొప్పించక అందరి చేత స్వచ్ఛందంగా వారి వారి జీవితాల్లో చేసిన తప్పులను బయట పెట్టించిన అతడి ప్రతిభను మెచ్చుకున్నాడు. ఆ తర్వాత అతన్ని క్షమించి విడుదల చేయడం రాజుగారి ఔదార్యానికి నిలువెత్తు నిదర్శనం. ఇలాంటి ఇన్స్పైరింగ్ వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే please like and share and subscribe చేసుకోండి నా ఛానల్ని. Thank you.